ఈరోజు ముఖ్యమైన విషయం మీడియా సోదరుల ద్వారా ప్రభుత్వాలకు తెలియజేయడం ఏమిటంటే నేను ఒక ఐహెచ్ఆర్పిసి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిని మీడియా సెల్ నేనేమనంటే ఎక్కువ యాంటీ క్రైమ్ బ్యూరో ఆఫ్ ఇండియా దీంట్లో పనిచేస్తుంటాను ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో అక్కడి నుండి నాకు సమాచారం వచ్చిన వెంటనే అతి రహస్యంగా వెళ్ళి ఆ క్రైమ్ ని తీసి ప్రభుత్వాలకు ఇస్తుంటాను ఇదే వైఎస్ఆర్ పీరియడ్ లో డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల అవినీతి ఏమన్నా కనుక్కున్నాడంటే నేను ఒక్కనే కనుక్కున్నాను ఇది ఛాలెంజ్ చేసి చెప్పగలం కానీ ఇప్పుడు దాన్ని దాన్ని మూసిపెట్టేశారు ప్రభుత్వాలు దీన్ని గమనించాలి ఎప్పటికెప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నటువంటి అన్యాయాల గురించి ప్రభుత్వ ఉద్యోగాల కరప్షన్ అంటే లంచాలు వాళ్ళ లంచ గుండీలతో ప్రజలు ఏ విధంతో మోసం చేస్తున్నారో తెలుసుకొని అప్పటికప్పుడు ప్రజలకు అందిస్తుంటాను నాది ఒక చిన్నది యూట్యూబ్ ఛానల్ మీ టీవీ సిక్స్ అని పెట్టాను దాంట్లో ఏ ఒక్కరు చూసినా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది ఈ విధంగా పెట్టుకుంటూ పోవాలంటే రోజుకు నాలుగైదు కేసులు పట్టుకుంటాం ప్రభుత్వ ఉద్యోగులు వేలల్లో లక్షల్లో